Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ పెసరపప్పు చారు. ఇది మనం ఎప్పుడూ చేసుకునే పప్పుచారులా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పెసరపప్పును వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత చల్లార్చుకుని మెత్తగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. అలాగే అదే ప్యాన్లో వాటర్ వేసి మనకి ఏమేమి వెజిటేబుల్స్ కావాలో అవన్నీ వేసుకొని కాస్త పసుపు వేసి ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ పట్టిన పిండిని కాస్త తీసుకుని వాటర్లో కలిపి ఉండలు లేకుండా పక్కన ఉంచుకోవాలి. ఈ కూరగాయలన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెసరపప్పు వాటర్ వేసి పప్పుచారు క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకుని అందులోకి కాస్త టమాటా ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు వేసి పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని తాలింపుని పప్పుచారులో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన పప్పుచారు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మా ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, bye bye.